హాయ్ అండి. మీ పళ్ళు పసుపు కలర్లో ఉన్నాయని, గార పట్టేశాయని, పిప్పళ్ళు ఉన్నాయని బాధపడుతున్నారా? అయితే ఇలా చేశారంటే ఒక్క సెకండ్లో మీ పళ్ళు అనేవి తెల్లగా మెరిసిపోవాల్సిందే. ఇది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ రెమెడీ అనేది ట్రై చేసేయండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ రోజు వీడియోలో మీ అందరికీ పిప్పు పళ్ళతోని, అలాగే గారపట్టిన పళ్ళతోటి, అలాగే పసుపు దంతాలతోటి ఇబ్బంది పడినట్లయితే ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే కనపడుతుందండి. మీరు కూడా నెక్స్ట్ టైం ఈ రెమెడీని ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉందనేది అయితే చెప్పండి. చాలా బాగా ఈ రెమెడీ అనేది అయితే మీకు ఉపయోగపడుతుంది. ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేసేయండి. ఇప్పుడు నేను ఒక అల్లం ముక్కను తీసుకున్నానండి. ఈ అల్లం ముక్క అనేది మన దంతాలని తెల్లగా మారడానికి మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. పసుపు రంగు దంతాలు ఏవైతే ఉన్నాయో అవి తెల్లగా మారడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే క్రిముల నుంచి కూడా ఇవి మన నోట్లో ఏదైతే క్రిమ్స్ అయితే ఉంటాయో ఆ క్రిములు తొలగిపోవడానికి కూడా ఈ అల్లం ముక్క చాలా బాగా ఉపయోగపడుతుంది. అప్పుడప్పుడు మనకి చిగురు సమస్యలని వస్తూ ఉంటాయి. అంటే వాయటం, చిగురు దగ్గర మనకి వాయటం, అలాగే రక్తం చిగుర్ల లోపల నుంచి రక్తం రావడం ఇలా జరుగుతూ ఉంటాయి కదా. ఈ సమస్యలన్నిటికీ చక్కగా ఈ అల్లం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. నోట్లో నుంచి వచ్చే దుర్వాసనకు కూడా ఈ అల్లం అనేది చాలా వరకు ఉపయోగపడుతుంది అనమాట. అందుకే కొన్ని కొన్ని పేస్ట్లలో ఈ అల్లం అనేది చాలా బాగా యూజ్ చేస్తారనమాట. కొన్ని కొన్ని వాటిలల్లో పేస్ట్లలో కూడా ఈ అల్లాన్ని ఎక్కువగా కలుపుతూ ఉంటారనమాట. అయితే ఈ అల్లాన్ని ఇలా మొత్తం ఒక అల్లం తీసుకొని మంచిగా ఇలా తురుముకోవాలి. ఇలా తురుముకున్న తర్వాత చక్కగా ఇలా జ్యూస్ తీసుకోవాలన్నమాట. ఈ జ్యూస్ని మాత్రమే మనం వాడుకోవాలి. ఎవరైనా సరేనండి ఈ రెమెడీని ఒక్కసారి ట్రై చేశారంటే ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది అయితే కనబడుతుంది. మీకు లైవ్లోనే చూపిస్తానన్నమాట. చక్కగా బ్రష్ వేసి మాత్రం లైవ్లోనే మీకు చూపిస్తాను. చాలా వరకు మన ఈ దంతాల మీద ఉన్న పసుపు కలరు పోయి తెల్ల రంగు రావడానికి చాలా బాగా, చాలా హెల్దీగా ఈ అల్లం జ్యూస్ అనేది అయితే చాలా బాగా పనిచేస్తుందండి. చూసారా, ఇలా మొత్తం అంతా కూడా రసం ఏమీ లేకుండా చక్కగా జ్యూస్ని చక్కగా గట్టిగా పిండేసుకోవాలన్నమాట. ఇలా అంతా కూడా పిండేసుకున్న తర్వాత ఈ రెమెడీ వాడడం వల్ల మీకు చాలా బాగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేను లైవ్లోనే చేసి చూపిస్తానండి, మీరు కూడా ట్రై చేసేయండి. ఈ అల్లం రసంతో కొన్ని ఐటమ్స్ మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏదైతే అల్లం జ్యూస్ ఉంటుందో ఈ జ్యూస్లో కొంచెం బేకింగ్ సోడాని యూజ్ చేస్తున్నాను అనమాట. ఈ బేకింగ్ సోడా అనేది పళ్ళు పసుపు రంగులో ఉన్న పళ్ళు తెల్లగా మారడానికి ఈ బేకింగ్ సోడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని చక్కగా మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం ఎక్కడ కూడా ఉండలు లేకుండా చాలా నీట్గా ఒక క్రీమ్ అయ్యేంత వరకు కూడా ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం పసుపు, ఈ పసుపు ఏంటంటే యాంటీబయాటిక్. ఈ యాంటీబయాటిక్ మంచి మన నోటికి మంచి చక్కగా ఉండడానికి ఈ పసుపు అనేది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. కాబట్టి కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం లెమన్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ లెమన్లో మంచి నేను కొంచెం లెమన్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఈ లెమన్లో బ్లీచింగ్ ప్రాపర్టీస్ అనేవి ఎక్కువగా ఉండి ఇవి మన దంతాలని తెల్లగా ఉంచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఏంటంటే దీంట్లో కొంచెం కొబ్బరి నూనెను కూడా యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లో మీరు కొబ్బరి నూనె లేకపోతే ఆవ నూనెనైనా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే కొబ్బరి నూనెని యాడ్ చేస్తున్నాను. మీ ఇష్టం, మీకు ఏది పడితే అది వేసుకోవచ్చు. కొబ్బరి నూనెను కూడా కొంచెం వేసుకొని బాగా మిక్స్ చేస్తున్నాను అనమాట. ఈ కొబ్బరి నూనె అనేది మన దంతాలు స్ట్రాంగ్గా ఉండడానికి, గార మన పళ్ళ మీద ఉన్న గారను పోగొట్టడానికి కొబ్బరి నూనె బాగా ఉపయోగపడుతుంది. చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే పసుపు రంగు దంతాలు పోవడానికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలామంది ఏమనుకుంటారంటే ఇది అసలు ఉపయోగపడుతుందా ఇది అనేసి అనుకుంటారు. కానీ ఇది రెమెడీ అనేది చాలా బాగా మన దంతాల మీద చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. ట్రై చేయండి. ఇందులోనే ఇప్పుడు మనం ఏదైతే పేస్ట్ని వాడతామో ఆ పేస్ట్ని దీంట్లో యాడ్ చేసుకొని ఎక్కడ కూడా ఉండలు లేకుండా చక్కగా నీట్గా ఒక క్రీమ్ అయ్యేంత వరకు బాగా ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా చూసారా? పేస్ట్ వేసుకున్న తర్వాత ఈ క్రీమ్ చూడండి ఎంత చక్కగా ఇలా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మన పేస్ట్ ప్లేస్లో ఈ క్రీమ్ను డైలీ యూస్ చేసామనుకోండి, మన దంతాలు అనేవి చాలా మంచి రిజల్ట్లో అయితే ఉంటుంది. ఇది మనకి వారం రోజుల వరకు కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోవడం వల్ల 1 వీక్ వరకు కూడా మనకి చక్కగా పనిచేస్తుంది. ట్రై చేయండి, ఇది మంచి రిజల్ట్ అయితే వస్తుంది. చాలా మందికి ఎక్కువగా గార పట్టేసి, అలాగే పిప్పన్ల సమస్యలతో, అలాగే నోటి వాసనలతో, అలాగే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా! అలాంటి వాళ్ళకి ఈ రెమెడీ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ట్రై చేసి ఎలా ఉందనేది అయితే చెప్పండి. అలాగే నేనేంటంటే ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేయాలో చూపిస్తున్నాను, చూసేయండి. ఇలా పేస్ట్ మీద పెట్టేసి చక్కగా మార్నింగ్, ఈవినింగ్ రెండు మనం చక్కగా ఇలా బ్రష్ చేసుకున్నామంటే మన దంతాలు అనేవి చాలా నీట్గా ఉంటాయి. నోట్లో నుంచి కూడా స్మెల్ రాకుండా మనం చక్కగా దీన్ని యూజ్ చేయొచ్చు అనమాట. చాలా చాలా మంది తొందర తొందరగా బ్రష్ అనేది వేస్తూ ఉంటారు కదా, ఇలా పైన వరకే రుద్దుతూ ఉంటారనమాట. బ్రష్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఇలా స్మూత్గా బ్రష్ చేసిన తర్వాత లోపల నుంచి కూడా బ్రష్ అనేది వేస్తూ ఉండాలి. అలా వేయడం వల్ల మంచి రిజల్ట్ అయితే కనబడుతుంది. చూసారా, ఈ విధంగా లోపల చాలా మంది పైన పైనే రుద్దేస్తారండి, లోపలైతే గార పట్టినట్టుగా పసుపు రంగు కలర్లో ఉంటాయి. అలా కాకుండా దీన్ని లోపల నుంచి కూడా ఈ విధంగా క్లీన్ చేసుకున్నారంటే మన దంతాలు అనేవి చాలా నీట్గా, శుభ్రంగా, అలాగే ఏదైతే గార పట్టిన పళ్ళు ఉంటాయో అవి చాలా తెల్లగా మారడానికి ఈ రెమెడీ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ట్రై చేయండి. రిజల్ట్ ఎలా ఉంది అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు లైవ్లోనే బ్రష్ అయితే వేసి చూపిస్తున్నానండి. ఎంత గారపట్టిన పళ్ళైనా సరే ఈ రెమెడీతో మీకు ఒక్క సెకండ్లో చాలా తెల్లగా వచ్చేస్తాయి. ట్రై చేయండి. వాష్ చేసి కూడా మీకు చూపిస్తున్నాను. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ రెమెడీ అనేది. చూసారా పళ్ళు ఎంత తెల్లగా వచ్చాయో. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్.